Friends, welcome to my channel. Soft silk sarees కొత్తవి వచ్చినాయి. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్స్ చాలా బాగున్నాయి. అవి మీకు కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఈ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ ఇది. దీనికి వచ్చేసి బార్డర్ వచ్చేసి లెవెండర్ కలర్ బార్డర్ ఇచ్చారు. విత్ గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు. శారీ మొత్తం డిజైన్ కూడా ఇలా వస్తుంది చూడండి. ఫ్లవర్ డిజైన్ మోడలు చూడండి, ఇలా వస్తుంది. కింద బార్డర్ కలర్ వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. దీనికి కూడా గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా ఇస్తారు. మనం హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. చూడండి, శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. వెయిట్ అయితే లేవు. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎలా ఉందో. డిజైన్ వచ్చేసి గోల్డ్ కలర్ డిజైన్ ఇలా కూడా ఇచ్చారన్నమాట. చూడండి, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, లుకింగ్ వైజ్ చాలా బాగుంది. కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ శారీ లుకింగ్ వైజ్ వచ్చి ఇలా వస్తుందండి. బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం డిజైన్ ఇలా ఉంటుంది. ఓకే, ఇది చూడండి. ఈ శారీ వచ్చి lavender colour sari with green colour border వచ్చింది. దీనికి parrot green colour border. Design కూడా ఇలా వస్తుంది చూడండి. దీని మీద మీకు బాగా తెలుస్తుంది, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో వర్క్ ఇలా వస్తుంది అనమాట. చూడండి, కింద బార్డర్ కలర్ బ్లౌజ్ ఇస్తారు. శారీ డిజైన్ మొత్తం కూడా ఇలా వస్తుంది. శారీ అయితే అసలు వెయిట్ అయితే లేవండి. కట్టుకున్నట్లయితే చాలా లుకింగ్ వైజ్ వస్తాయి. ఈ శారీ కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ సేమ్ ఇలాగే ఇస్తారు. శారీ లుకింగ్ వైజ్ ఇలా వస్తుంది. ఇది చూడండి, పికాక్ బ్లూ కలర్ శారీ. దీనికి బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బార్డర్ ఇచ్చారు. కాంబినేషను చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మీకు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, శారీ డిజైన్ ఎలా ఇచ్చారు చూడండి. లుకింగ్ వైజ్ చాలా బాగుంది. కట్టుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. ఈ శారీ లుకింగ్ వైజ్ ఇలా ఉంటుందండి. కట్టుకున్నట్లయితే బ్లౌజ్ ఇలా ఇస్తారు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఈ డిజైన్లోనే నావీ బ్లూ కలర్ శారీ ఇది. పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. దీనికి కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. డిజైన్ చూడండి ఎలా ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుందన్నమాట. ఓకే, ఈ శారీ చూడండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ. మధ్య మధ్యలో black finishing and gold colour, light gold finishing కూడా ఉంది. బార్డర్ వచ్చేసి తోని లైట్ గోల్డ్ కాంబినేషన్తో బార్డర్ ఇచ్చారు గ్రీన్ కలర్ మీద. చూడండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది gold and black green colour combination అనమాట. కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. లుకింగ్ వైజ్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మనం డైలీ వేర్గా యూస్ చేసుకోవచ్చు. పెట్టుబడులు కూడా ఇవి చాలా బాగా యూస్ అవుతాయి.
ఈ శారీ లుకింగ్ వేస్ చూడండి, సేమ్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తారు border colour. Sari looking wise మొత్తం ఇలాగే వస్తుంది same. Green colour sari, black colour and light gold కాంబినేషన్తో వచ్చింది. ఈ శారీ లుకింగ్ వేస్ చాలా బాగుంటుంది కట్టుకున్నట్లయితే. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి పింక్ కలరు శారీ అండి. డార్క్ పింక్ కలర్ శారీ మీద ఫ్లవర్ డిజైన్ ఇలా వచ్చిందనమాట. ఎల్లో కలర్ అండ్ చూడండి, yellow colour and green colour కాంబినేషన్తో డిజైన్ వచ్చింది. లీఫ్ డిజైన్స్ కూడా వచ్చినాయి శారీ మీద. బార్డర్ వచ్చి light emerald green colour border వచ్చిందనమాట దీనికి గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి, శారీ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. కింద బార్డర్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి, సేమ్ దీనికి బ్లౌజ్ ఇలా ఇస్తారండి. సేమ్ ఇదే అన్నమాట. శారీ వచ్చేసి కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తారు. శారీ మొత్తం ఇలాగే ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఫ్లవర్ డిజైన్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది. చూడండి, మోడల్ చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్లాక్ కలర్ శారీ, మీరు రెడ్ కలర్ బార్డర్ వచ్చింది గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. దీని మీద వచ్చేసి శారీ మీద వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చిందండి. ఇలాగా పీకాక్ డిజైన్ వచ్చిందనమాట. శారీ మొత్తం వస్తుంది ఇది. శారీకి వచ్చేసి చూడండి, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా డిజైన్ ఇలా వచ్చింది. కిందేమో రెడ్ కలర్ బార్డర్ మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా ఇచ్చారనమాట. లుకింగ్ వేస్ చాలా బాగుంది. పీకాక్ డిజైన్ ఇచ్చారండి శారీకి. ఇది బ్లాక్ కలర్ శారీ, కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది. ఈ శారీ లుకింగ్ వేస్ వచ్చి ఇలా ఇస్తారండి. సేమ్ బ్లౌజ్ ఇలాగే ఇస్తారు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందన్నమాట పీకాక్ డిజైన్తోని. చూడండి. ఓకే, వీటిలోని ఈ శారీ చూడండి. ఇది వచ్చేసి maroon colour sari. Maroon colour మీద light pink colour green colour కాంబినేషన్తో ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. దీని మీదకి వచ్చి షైనింగ్గా గోల్డ్ కలరు గోల్డ్ కలర్ ఫినిషింగ్తో కూడా ఇచ్చారు. ఈ శారీ వచ్చి చాలా బాగుంది. కట్టుకున్నట్లయితే అల్టిమేట్ లుకింగ్ వస్తుంది. కింద పింక్ కలర్ బార్డర్ ఇచ్చారండి. కింద బార్డర్ ఇది, పైన బార్డర్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. కట్టుకున్నట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చేసి చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ శారీ అన్నీ కూడా శారీ మీద మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ క ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు, మెరూన్ కలరు. మనం స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి లుకింగ్ వేజు.
చూడండి, ఈ శారీ వచ్చేసి నేవీ బ్లూ కలర్ శారీ. ఇది డిజైన్ వచ్చేసి చూడండి, pink colour and sky blue colour కాంబినేషన్తో ఫ్లవర్ మోడల్ డిజైన్ వచ్చింది. ఇదంతా వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. ఫినిషింగ్ ఇలా ఇచ్చారు డిజైను. కింద బార్డర్ వచ్చేసి dark pink colour border, gold colour ఫినిషింగ్తో ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, ఈ శారీ లుకింగ్ వేస్ సేమ్ ఇలాగే ఉంటుంది. ఈ శారీ చూడండి, కింద వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు. లైట్ పింక్ కలర్ బార్డర్ ఇది. శారీ మొత్తం మెరూన్ కలర్ అనమాట. ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఇలా వచ్చింది మొత్తం light pink colour green colour కాంబినేషన్తో. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ మెరూన్ కలర్ ఇచ్చారండి, బార్డర్ కలర్ అనమాట. చూడండి, ఇదంతా గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా షిమ్మర్ డిజైన్లా వచ్చిందనమాట. వీటిలో ఈ ఒక్క మోడలే ఉంది శారీ వచ్చేసి, అందుకే వీటితో చూపిస్తున్నాను. ఈ కలర్ కూడా కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో వచ్చింది. లైట్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది. ఇదంతా లైట్ గోల్డ్ అనమాట. కింద బార్డర్ వచ్చేసి లైట్ గోల్డ్ ఫినిషింగ్తో ఇలా ఇచ్చారు. చూడండి, ఈ శారీ కట్టుకున్నట్లయితే సేమ్ బ్లౌజ్ ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా ఉంటుంది లుకింగ్ వైజ్ వచ్చేసి. ఈ శారీ చూడండి, బ్లాక్ కలర్ శారీ ఇది. దీనికి వచ్చి పీకాక్ డిజైన్ ఇచ్చారనమాట, రెడ్ కలర్ కాంబినేషన్తో, గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఇలా వచ్చింది డిజైను. బార్డర్ డిజైన్ వచ్చి రెడ్ కలర్ కాంబినేషన్తో గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు. చూడండి, శారీ లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ శారీ చూడండి, డార్క్ పింక్ కలర్ శారీ ఇది. Green colour leaves, flower design light yellow కలర్తో ఇచ్చారు. బార్డర్ వచ్చి sky blue colour border, gold colour ఫినిషింగ్తో వచ్చింది. చూడండి, ఈ శారీ కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది లుకింగ్ వైజ్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తారు. చూడండి, శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి orange, light emerald green, black colour కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి స్నఫ్ కలర్ బార్డర్ ఇచ్చారండి, గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. ఇది వచ్చేసి స్నఫ్ కలరు. చూడండి, ఈ శారీ మొత్తం ఇలాగా మల్టీ కలర్ శారీలా వచ్చింది. దీని డిజైన్ వచ్చేసి సేమ్ ఇలాగే వస్తుంది. శారీ కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఇస్తారు బార్డర్ కలరు.
ఓకే, ఈ శారీ చూడండి, పీకాక్ బ్లూ కలర్ శారీ ఇది. దీని కాంబినేషన్ వచ్చేసి sky blue colour and orange colour కాంబినేషన్తో శారీ మొత్తం ఇలా వస్తుంది డిజైను. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. ఈ శారీ లుకింగ్ వేసి చూడండి, ఇలా ఉంటుంది కట్టుకున్నట్లయితే. బార్డర్ కలర్ బ్లౌజ్ ఇస్తారు, ఇలా వస్తుందన్నమాట. ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి లెవెండర్ కలర్ శారీ. దీని మీద వచ్చేసి parrot green colour and light లెవెండర్తో design ఇలా ఇచ్చారు. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది డిజైను. బార్డర్ వచ్చేసి పీకాక్ గ్రీన్ కలర్ అన్నమాట, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది. చూడండి, ఈ శారీస్ కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తాయి. వెయిట్ అయితే లేదు. మనం ఇవి డైలీ వేర్కి, యూసింగ్కి బాగా ఉపయోగపడతాయి, పెట్టుబడులకు కూడా బాగా ఉపయోగపడతాయి. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ. దీనికి వచ్చి కాంబినేషన్ లెవెండర్ కలర్ ఇచ్చారు. లైట్ ఎల్లో కలర్ ఫినిషింగ్తో శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. కింద వచ్చేసి ఇది వచ్చి లెవెండర్ కలర్ అనమాట, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది డిజైన్ మొత్తం. ఈ కలర్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, బార్డర్ కలర్ బ్లౌజ్ ఇలా ఇస్తారనమాట. శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. చూడండి, శారీస్ ఎంత బాగున్నాయో. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ రావండి. ఫ్రీ డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, చూశారు కదా saris designs and colour combinations ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony twenty fifth line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. ఈ సాఫ్ట్ సిల్క్ శారీస్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలకి మాత్రమే. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ రావండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.